Hello friends, welcome to my channel Raji Kalyan nine four double. సింపుల్గా మనం ఎగ్ దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం మామూలుగా దోశ పిండి తీసుకుని దోశలాగా వేసేసుకుని, ఎప్పుడైనా సరే ఎగ్గుని డైరెక్ట్ వేసేస్తారు కొంతమంది, అలా వేయకూడదు. అలా వేయటం అలా వేయకుండా మీరు ఏం చేస్తారంటే ఒక బౌల్లో ఎగ్ తీసుకుని ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసుకొని బాగా బీట్ చేయాలి. బాగా బీట్ చేస్తే ఫ్లఫీగా వస్తుంది. అలా అప్పుడు ఎగ్ దోశ వేసిన తర్వాత దానిపైన మొత్తం కాలిన తర్వాత వేయాలి. పిండి పిండిగా ఉన్నప్పుడు దాని మీద ఎగ్గు వేయకూడదు. అదంతా కాలిన తర్వాత దానిపైన అప్పుడు ఎగ్ వేసేసుకుంటే చాలా బాగా వస్తుంది ఫ్లఫీగా. మీరు ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఎగ్ దోశ చాలా బాగుంటుంది టేస్టీగా. పిల్లలకి ఎగ్ ప్రతిరోజు ఇవ్వాలి ఏదో ఒక రూపంలో. నేనైతే వీక్లో టూ టైమ్స్ ఇలాగ అట్టు రూపంలో వేసిస్తాను, చాలా ఇష్టంగా తినేస్తారు వాళ్ళు. మీరు ఒకసారి ఇలాగ ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe my channel.